అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మాఘ స్నానాలు చాలా విశేషమైనటువంటిగా మనకి పురాణాలు తెలియజేశాయి. మాఘ స్నాన విశిష్టత గురించి మనకి మాఘ పురాణం స్పష్టంగా తెలియజేసింది. మాఘమాసం పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, పాపహరణ చేసుకోవడానికి ఉత్తమమైనటువంటి మాసంగా చెప్పబడింది. మన సనాతన ధర్మంలో దక్షిణాయనంలో కార్తీక మాసం, ఉత్తరాయణంలో మాఘమాసం చాలా ఉత్తమమైనటువంటి మాసాలని, పుణ్యార్చన సంపాదించుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి మాసాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా ఆచరించినటువంటి అంశాలలో స్నానం, దానం, జపం, తపం, హోమం వంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా విశేషమైనటువంటివని మాఘ పురాణం స్పష్టంగా తెలియజేసింది. అయితే వీటిలన్నింటిలో కూడా విశేషించి మాఘమాసంలో ఆచరించేటువంటి పుణ్యనది స్నానాలకి చాలా ప్రత్యేకత చెప్పబడింది. అందులోనూ మాఘమాసంలో వచ్చేటువంటి మ రథ సప్తమి రోజు కావచ్చు, మాఘమాసంలో వచ్చేటువంటి భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి కావచ్చు, మాఘమాసంలో వచ్చేటువంటి ద్వాదశి మరియు పౌర్ణమి తిథులు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా విశేషమైనవి. మాఘ పురాణం ప్రకారం మాఘ పౌర్ణమి రోజు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్య నదుల్లో స్నానం ఆచరిస్తే త్రివేణి సంగమంలో స్నానం ఆచరించినటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే విశేషించి మాఘ పౌర్ణమి రోజు అసలు త్రివేణి సంగమం వంటి ప్రదేశాల్లో కనుక స్నానం ఆచరిస్తున్నట్లయితే త్రివేణి సంగమం వంటి ప్రదేశాల్లో స్నానం ఆచరించినటువంటి వారికి చాలా కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆ రకంగా మాఘమాసం పుణ్యనది స్నానాలకి చాలా విశేషం. ఇలా నదులకి స్నానాల కోసం వెళ్ళలేనటువంటి వారు ఇంటిలో సంకల్ప సహితంగా సూర్యోదయానికి పూర్వం లేదా సూర్యోదయ సమయానికి ఎవరైతే సంకల్ప సహితంగా స్నానం ఆచరిస్తారో అటువంటి వారికి కూడా ఈ మాఘమాస పుణ్య స్నాన ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఎలాంటి స్నానం ఆచరించినా దానికి స్నాన విధి ప్రకారం మీరు ఆ నది దగ్గరికి వెళ్ళినా, ఇంట్లో స్నానం ఆచరించినా ఆ యొక్క నదీ జలాన్ని స్మరించుకుని గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుని ఆ యొక్క నది ఆ యొక్క నీటి స్నానాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడం, ఎలాంటి అవహేళనలు, ఆటలు వంటివి ఆ నదుల వద్ద నీటి వద్ద చేయకుండా భక్తితో గనక చేసేటువంటి ఆ స్నానానికి, విశేషించి సంకల్పంతో కూడినటువంటి స్నానానికి ఆ ఫలితం లభిస్తుందని తెలియజేస్తున్నాను. ఈ రకంగా మాఘమాసంలో ఎవరైతే పుణ్య స్నానాలు ఆచరిస్తారో వారికి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి కొన్ని పాపాలు నశించి పుణ్యం లభించడం చేత వారి యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో తొలగి భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుందని మాఘ పురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక మాఘమాసంలో ఖచ్చితంగా పూజించవలసినటువంటి, ఆరాధించవలసినటువంటి దైవం శివపార్వతులు. విశేషించి మాఘమాసంలో ప్రతిరోజు ఆరాధించవలసినటువంటి దైవం సూర్య భగవానుడు. రథసప్తమి అంటేనే సూర్యుని సూర్య భగవాన్ యొక్క జన్మదినంగా శాస్త్రాలు తెలియజేసే. ఇక మాఘమాస శుక్లపక్ష పౌర్ణమి రోజే అమ్మవారు గౌరీదేవిగా జన్మించినట్టుగా కూడా మనకి పురాణాలు తెలియజేసే. ఇదే కాకుండా మాఘమాసంలోనే శివరాత్రి విశేషం మనకు ఉండడం, ఈ మాసంలో శివుణ్ణి, పార్వతీదేవిని, సూర్యుణ్ణి ఆరాధించేటువంటి వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ రకంగా మాఘ స్నానాలు ఆచరించి మహావిష్ణువుని కావచ్చు, ఈశ్వరుని కావచ్చు, అమ్మవారిని కావచ్చు పూజించేటువంటి వారికి, ఆలయ దర్శనాలు వంటివి చేసినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.